మార్నింగ్. ముచ్చట ఏంటంటే, ఇగో గి ముగ్గులే ఉన్నాయి కదా, ఇవి మేము అమీర్పేటలో తీసుకున్నాము. అయితే ఏంది అమీర్పేటలో తీసుకుంటే ఏంది, నువ్వు ఏడ తీసుకుంటే ఏంది అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే గా ఆంటీ ఏమో ఇది ఒక్క ప్లేట్ వచ్చేసి నలభై రూపాయలు చెప్పింది. అంటే జర అమీర్పేట అంటే కాస్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. నలభై రూపాయలు చెప్పింది. కొంతమంది తీసుకురు ముప్పై ఐదు, ముప్పై కట్ల. కానీ మా అమ్మ ఏం చేసింది, ఇది నలభై రూపాయలు ఎందుకు అని సప్పుడేకి వచ్చింది. మళ్ళీ ఆమె పిలిచింది, దేనికి రండి రండి ఎంత కావాలి అన్నది. పది రూపాయలకి ఇస్తేనే తీసుకుంటాను అన్నది. పది రూపాయలు రాదు ముప్పై అన్నది. అయితే వద్దు అన్నది. మళ్ళీ పిలిచింది, ఇరవైకి ఇవ్వండి అన్నది. రాదు అని చెప్పింది. నీకు రాకుంటే అయితే మళ్ళీ వద్దులే అని చెప్పింది. మళ్ళీ సర్లే అని మేము పోతుంటే మళ్ళీ పిలిచి ఇక పది రూపాయలకి ఇచ్చింది అనమాట. అంటే బార్గరింగ్ చేస్తే ఏమో ఒక తీరు లెక్క చేస్తారు, చేయకపోతే ఏమో ఒక రేట్ చేస్తారు. సో ఇన్ని గణం తీసుకున్నాం. ఈ ముగ్గులది ఒకటి, ఇది రెండు, ఇంకోటి ఇది మూడు, నాలుగు, ఐదు, యాభై రూపాయలు పెట్టింది. వేరే వాళ్ళు అయితే ఒక్కొక్క దానికి ఆమె నలభై రూపాయలు చెప్తే ముప్పై ఐదు రూపాయలు తీసుకునేటోళ్ళు ఉన్నారు, ముప్పై రూపాయలు కూడా తీసుకునేటోళ్ళు ఉన్నారు. అయితే ఏంటంటే జర బార్గరింగ్ మంచిగా చేసి తీసుకుంటే బెటర్ అందరికీ.